మనిషి శరీరంలో ఉన్న బ్యాక్టీరియా సంఖ్య మన శరీరంలోని కణాల సంఖ్యకు సమానంగా లేదా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం పూర్తిగా ఒంటరి జీవులు కాదు. తేనెటీగలు ఒక దానితో ఒకటి డాన్స్ ద్వారా మాట్లాడుకుంటాయి. ఆ డాన్స్ ద్వారా ఆహారం ఎక్కడుందో, ఎంత దూరంలో ఉందో కూడా తెలియజేస్తాయి. మన శరీరంలోని కాలేయం కొంత భాగం తొలగించినా అది మళ్లీ పెరిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది రీజనరేషన్ గుణం ఉన్న అరుదైన అవయవం. సముద్రంలో ఉండే కొన్ని జెల్లీ ఫిష్లు బయాలజికల్గా అమరుల్లా ప్రవర్తిస్తాయి. అవి గాయపడితే మళ్లీ చిన్న దశకు వెనక్కి వెళ్ళగలవు. మనిషి ముక్కు ప్రతిరోజు వేల లీటర్ల గాలిని ఫిల్టర్ చేసి శుభ్రం చేస్తుంది. భూమిపై ఉన్న ప్రతి మనిషి వేలిముద్ర ప్రత్యేకమైనది. ఇప్పటివరకు రెండు ఒకేలా ఉన్న వేలిముద్రలు కనిపించలేదు. మన శరీరంలోని మొత్తం రక్తం ఒక్కసారిగా బయటకు వెళ్ళిపోతే కొన్ని సెకండ్లలోనే ప్రాణాపాయం ఏర్పడుతుంది. కొన్ని పాములు తమ శరీరాన్ని ఫ్లాట్గా మార్చుకుని చెట్టు నుంచి చెట్టుకు గాల్లో జారుతూ కదలగలవు. మన కళ్ళలోని కార్నియా భాగంలో రక్తనాళాలుండవు. అందుకే అది పూర్తిగా పారదర్శకంగా కనిపిస్తుంది. భూమిపై ఉన్న కొన్ని శిలీంధ్రాలు ఎంతో విస్తారంగా పెరుగుతాయి. వాటిలో కొన్ని వేల ఎకరాల భూభాగాన్ని కవర్ చేస్తాయి. మన శరీరంలో అత్యంత వేగంగా పనిచేసే కండరం కంటి పాపను మూసే కండరమే. ఒక నిమిషం నవ్వడానికి కావాల్సిన శక్తితో మనం చాలా మాటలు మాట్లాడగలం. నవ్వడం కూడా శరీరానికి వ్యాయామమే. కొన్ని తాబేళ్లు తీవ్రమైన చలిలో కూడా జీవించగలవు. అవి శ్వాసను చాలా నెమ్మదిగా తీసుకుంటూ నెలలపాటు ఉండగలవు. మన మెదడు జ్ఞాపకాలను ఫోటోలాగా నిల్వ చేయదు. ప్రతిసారి మనం గుర్తు చేసుకున్నప్పుడు వాటిని కొత్తగా పునఃసృష్టిస్తుంది. ఆక్టోపస్ చేతుల్లో స్వంత న్యూరాన్లుంటాయి. అందువల్ల అవి మెదడుకు పూర్తిగా ఆధారపడకుండా స్పందించగలవు. కొన్ని చేపలు తమ జీవితకాలంలో లింగాన్ని మార్చుకుంటాయి. ఇది పరిసర పరిస్థితులపై ఆధారపడి జరుగుతుంది. మనిషి చెవులు వినికిడికే కాదు, శరీర సమతుల్యతను నియంత్రించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. భూమి పూర్తిగా గుండ్రంగా ఉండదు. ఇది మధ్యలో కొద్దిగా ఉబ్బి ధృవాల వద్ద స్వల్పంగా ఫ్లాట్గా ఉంటుంది. కొన్ని పక్షులు నిద్రపోతూనే గాల్లో ఎగురుతుంటాయి. ఇలా అవి ప్రయాణం చేస్తూనే విశ్రాంతి తీసుకుంటాయి. మనిషి శరీరం తన జీవితకాలంలో సగటున సుమారు 35 టన్నుల ఆహారాన్ని జీర్ణిస్తుంది.
మనిషి శరీరంలో ప్రతి 2 వారాలకొకసారి కడుపు లోపలి పొర పూర్తిగా మారిపోతుంది. ఇది జరగకపోతే మన శరీరం తన కడుపునే జీర్ణించేసుకునే ప్రమాదం ఉంటుంది. చంద్రుడిపై పడిన అడుగుల ముద్రలు వేల సంవత్సరాల పాటు అలాగే ఉంటాయి. అక్కడ గాలి లేదు, వర్షం లేదు. అందుకే అవి ఎప్పటికీ చెరిగిపోవు.
మన మెదడు రోజంతా ఉపయోగించే శక్తి ఒక చిన్న బల్బ్ వెలిగించడానికి సరిపోతుంది. అయినా అదే మెదడు సూపర్ కంప్యూటర్ కంటే వేగంగా, తెలివిగా పనిచేస్తుంది. చీమలకు కూడా అంత్యక్రియల్లాంటి ప్రవర్తన ఉంటుంది. చనిపోయిన చీమలను అవి ప్రత్యేకంగా ఒక చోటికి తీసుకెళ్లి వదిలేస్తాయి. మన శరీరంలోని అన్ని ఎముకలు కలిపితే కాంక్రీట్ కంటే బలంగా ఉంటాయి. కానీ అవి చాలా తేలికగా ఉండడం విశేషం. నీళ్లు తాగకుండా ఉంటే మనిషి సుమారు 3 రోజులు మాత్రమే బతకగలడు. కానీ ఆహారం లేకుండా మాత్రం 3 వారాల వరకు జీవించగలడు. భూమిపై ఉన్న చెట్లన్నిటికంటే సముద్రంలో ఉండే ఫైటోప్లాంక్టన్ నుంచే ఎక్కువ ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. మన కళ్ళలో వచ్చే కన్నీళ్లు 3 రకాలుగా ఉంటాయి. భావోద్వేగాల వల్ల వచ్చే కన్నీళ్లు, కంటిని శుభ్రం చేసే కన్నీళ్లు మరియు అకస్మాత్తుగా వచ్చే రిఫ్లెక్స్ కన్నీళ్లు. మన శరీరం ప్రతిరోజు వేల సంఖ్యలో మృత కణాలను వదిలేస్తుంది. అందుకే మన చుట్టూ ఉన్న ధూళిలో ఎక్కువ భాగం మన చర్మ కణాలే ఉంటాయి. కాకులు మనిషి ముఖాలను గుర్తుపెట్టుకునే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉంటాయి.
ఒక్కసారి నువ్వు వాటిని ఇబ్బంది పెడితే అవి సంవత్సరాల పాటు నిన్ను గుర్తుంచుకుంటాయి.
మనిషి మెదడుకు నొప్పిని అనుభవించే శక్తి ఉండదు. అందుకే మెదడుపై శస్త్రచికిత్స చేసినప్పుడు కూడా మనిషి మెలకువగానే ఉండగలడు. పాలకూరలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుందనే నమ్మకం ఒక చిన్న టైపో తప్పిదం వల్ల ప్రపంచమంతా వ్యాపించింది. నిజానికి ఐరన్ ఉంటుంది గాని అంత ఎక్కువగా కాదు. మన శరీరంలోని రక్తనాళాలన్నింటిని కలిపితే అవి భూమి చుట్టూ రెండుసార్లు చుట్టేంత పొడవు ఉంటాయి. సముద్రంలో కొన్ని చేపలు నిద్రపోయేటప్పుడు ఈదవు. అవి రాళ్ల మధ్యలో లేదా కోరల మధ్యలో ఇరుక్కుని విశ్రాంతి తీసుకుంటాయి. మనిషి నిద్రపోతున్నప్పుడు మెదడు మరింత చురుగ్గా పనిచేస్తుంది. అందుకే కొన్ని సమస్యలకు పరిష్కారాలు నిద్ర లేచాక సడన్గా గుర్తొస్తాయి. మన శరీరంలో అత్యంత చిన్నదైన మరియు సున్నితమైన ఎముక చెవిలో ఉంటుంది. అది బియ్యం గింజంత చిన్నదిగా ఉంటుంది. మనిషి శరీరంలో పుట్టినప్పుడు సుమారు 300 ఎముకలుంటాయి. పెద్దయ్యేసరికి కొన్ని ఎముకలు కలిసిపోవటం వల్ల అవి 206 మాత్రమే మిగులుతాయి. తిమింగలాల గుండె ఒకసారి కొట్టినప్పుడు వచ్చే శబ్దం చాలా దూరం వరకు ప్రయాణించగలదు. నీటిలో శబ్దం వేగంగా వ్యాపించడమే దీని కారణం. మన కళ్ళు పూర్తిగా మూసుకుని నిద్రపోయినా కంటి కండరాలు కదులుతూనే ఉంటాయి. ఈ దశనే REM నిద్ర అంటారు. పిల్లులు పడిపోతున్నప్పుడు తమ శరీరాన్ని గాల్లోనే తిప్పుకుని కాళ్లపై దిగే సహజ నైపుణ్యం కలిగి ఉంటాయి. దీన్ని రైటింగ్ రిఫ్లెక్స్ అంటారు. మనిషి మెదడు రోజుకు అనేక కలల దృశ్యాలు సృష్టించగల సామర్థ్యం కలిగి ఉంటుంది. కానీ వాటిలో చాలా మనకు గుర్తుండవు. సముద్రంలో ఉన్న కొన్ని చేపలు తమ శరీర రంగును క్షణాల్లో మార్చుకుని శత్రువుల నుంచి తప్పించుకుంటాయి. మనిషి గుండె ఒక రోజు మొత్తం సుమారు 1,00,000కు పైగా సార్లు కొట్టుకుంటుంది.
పెంగ్విన్స్లు నీటిలో ఈదేటప్పుడు గాల్లో ఎగరడం లాగానే తమ రెక్కలను ఉపయోగిస్తాయి. మన శరీరంలో ఉండే కాల్షియంలో 99% ఎముకలు మరియు పళ్లలోనే నిల్వ ఉంటుంది. కొన్ని నక్షత్రాలు మనం చూసే సమయానికి ఇప్పటికే నశించుండొచ్చు, కానీ వాటి వెలుగు ఇంకా భూమికి చేరుతూనే ఉంటుంది. మనిషి శరీరంలో ఉన్న రక్తంలో సుమారు 45% భాగం ప్లాస్మాగా ఉంటుంది. ఈ ప్లాస్మా ద్వారానే పోషకాలు, హార్మోన్లు శరీరం అంతా చేరతాయి. కొన్ని చేపలు తమ చర్మం ద్వారా కూడా ఆక్సిజన్ను శోషించగలవు. అందుకే తక్కువ ఆక్సిజన్ ఉన్న నీటిలో కూడా అవి జీవించగలవు. మనిషి మెదడు శరీర బరువులో కేవలం 2% మాత్రమే ఉన్నా శరీరం ఉపయోగించే మొత్తం ఆక్సిజన్లో సుమారు 20% వినియోగిస్తుంది. చంద్రుడిపై ఉన్న గురుత్వాకర్షణ భూమితో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. అందుకే అక్కడ మనిషి నడిచే విధానం దూకుడుగా కనిపిస్తుంది.
మీకు ఫ్యాక్ట్స్ నచ్చాయని అనుకుంటున్నా బ్రో. నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయడం మర్చిపోవద్దు.